నరేంద్ర మోడీ సార్ గారు, ఇక చాలు సార్, ఇకనైనా మనం యుద్ధం పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించండి సార్. ఇలాగే మనం ఇలా పాకిస్తాన్కి ఇప్పుడు ఇండియా ఎలా చూస్తుందంటే, వీళ్ళు ఎప్పుడూ శాంతి శాంతి శాంతి, వీళ్ళు యుద్ధం చేయడానికి వీళ్ళు వెనకడుగేస్తారు, వీళ్ళు అంత ఈజీగా యుద్ధం చేయరు, వీళ్ళు వీళ్ళని ఎంత రెచ్చగొట్టినా ఎంతమంది చంపినా వీళ్ళు ఏం చేయరు, వీళ్ళు దేనికొకదానికి శాంతికి కట్టుబడి ఉన్నారు, వీళ్ళకి యుద్ధం చేసే అంత లేదు అనే ఒక అపోహ పాకిస్తాన్కు ఉంది సార్. లేకుంటే ఎన్ని దాడులు సార్, ఎన్ని దాడులు, ఇప్పుడు ఇప్పటికి ఎన్ని దాడులు జరుగుతున్నాయి, ఎంతమంది చనిపోయారు, ఎన్ని కుటుంబాలు ఇప్పటికీ బాధపడుతున్నాయి. ఈసారి యుద్ధం చేపియండి సార్, ఈసారి యుద్ధం ప్రకటించండి, ఏమైనా మంచిదే. ఒక సంవత్సరం ఆర్థిక ఆర్థిక వ్యవస్థ కొంచెం వెనుకబడుతుంది కావచ్చు సార్, కానీ ఎన్నో ప్రాణాలను రక్షించిన వారైతారు. ఇంకొకసారి ఈ లంజా కొడుకులు ఎవ్వడు మన బార్డర్లకి బా ఇండియాలో అడుగు పెట్టాలంటే లంజా కొడుకు ఒక్కొక్కడికి ఉచ్చబోసుకోవాలి సార్. ఎలా అయినా మంచిదే, ఉద్యమం ప్రకటించండి. ఎంతమంది మనం మనకు ఏం చేతగాకనా సార్ మనకు? ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు మీరు వచ్చాక కూడా గిన్ని దాడులు జరుగుతున్నాయి, ఇంకా మీరు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? దేనికోసం సార్ ఈ సైలెంట్ ఉండు? యుద్ధం చేయండి సార్. యుద్ధం ఎన్ని దేశాలు వాళ్ళ దేశ ప్రజల కోసం ఎంత ఎన్ని దేశాలు యుద్ధాలు యుద్ధాలు చేస్తున్నాయి. మనం ఎందుకు సార్ యుద్ధం చేయకుండా ఉండడం? మనకేం తక్కువ? ఆ లంజ కొడుకులకి ఎలాగైనా బుద్ధి రావాలి. ఎంతమంది చనిపోయినా మేము చావడానికి మేము అందరం రెడీ ఉన్నాం సార్. ఏదైనా మంచిదే. ఇంకొకసారి దాడి అనేది ఇదే మనకు చివరి దాడి కావాలి. ఆ లంజ కొడుకులు చేసిన ఈ దాడి మనకు ఇంకోసారి దాడి, ఉగ్ర దాడి అనే మాట మన ఇండియాలో వినపడకూడదు. ఆ లంజ కొడుకులు ఇండియాలో అడుగు పెట్టాలంటే వాళ్ళకి వాళ్ళకు ఇక అలాంటి సిచ్యువేషన్ రాకుండా చేయాలి. ఇంకా మనం చేతులు కట్టుకునే రోజులు వేనాయి సార్. మీరు పిలుపునివ్వండి, కొన్ని కోట్ల కొన్ని వేల మంది మీ వేల మంది బార్డర్కి వచ్చి నిలబడడానికి మేము రెడీగా ఉన్నాం. ఇంకెన్ని రోజులు ఆ లంజ కొడుకులు ప్రతి ఒక్కరు బార్డర్ దాటి ఇక్కడ ఉన్న లంజ కొడుకులు సపోర్ట్ ఇచ్చుకుంటే ఇక్కడ ఉన్న సహకారాన్ని తీసుకొని ఆ లంజ కొడుకులు రాజా లెక్క వస్తున్నారు, చంపుతున్నారు, వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చావడే మనకు అవసరం లేదు. మన వాళ్ళు మనం ఎంతమంది అని చావాలి, మనం ఎంతమంది అని చనిపోవాలి, ఎన్ని కుటుంబాలు ఎన్ని జీవితాంతం బాధపడుతున్నాయి సార్, జీవితాంతం బాధపడుతున్నాయి. ఒక్క స్టెప్ వేయండి సార్, యుద్ధం ప్రకటించండి, యుద్ధం ప్రకటించండి సార్. ఎలాగైనా మంచిది యుద్ధం రావాలి. యుద్ధం రా యుద్ధం కావాలని ఎవరికి ఉంటుంది సార్. కానీ ఈ ఇంకెన్ని దాడులు జరుగుతాయి? రేపు ఇంకొకటి ఇంకొక దాడి జరుగుతుంది, ఇంకో నెల అయితే ఇంకో దాడి జరుగుతాయి కావచ్చు. ఇలా ఎన్నో దాడులు చేసుకుంటూనే పోతారు ఈ లంజా కొడుకులు.
దీనికి దీనికి ముగింపు పలకండి మోడీ సార్. మీకు దండం పెడతాను సార్, మీరు మా ప్రజలందరి తరపున యుద్ధం కావాలి సార్. యుద్ధం అయితేనే ఈ లంజ కొడుకులు మనం ఇండియాలో మనశ్శాంతిగా మనం మనం ఎలాంటి దాడులు లేకుండా ఉండాలంటే యుద్ధం తప్పనిసరి కావాలి. యుద్ధం జరగాలని మాకేమైనా ఉందా సార్? మాకు మాకు యుద్ధం వస్తే మాకు ఎన్ని ఒక ఒక యుద్ధం అంటే మాకు అన్నీ అర్థం ఉన్నాయి సార్. కానీ ఈ లంజ కొడుకులకు బుద్ధి రావాలంటే యుద్ధం తప్పనిసరి. ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ మన ఇండియా మీదకి వదులుతుందంటే మనం ఇంకెన్ని రోజులు చూసుకుంటూ ఉంటాం సార్? అంత చేతకాని విధవలేక కనబడుతున్నాం ఆ లంజా కొడుకులకి. ఏది ఏమైనా సార్ యుద్ధం ప్రకటించండి. యుద్ధం ప్రకటించి ఆ లంజా కొడుకులకి మొత్తం నామరూపాలు లేకుండా చేయాల్సిందే కావాలి మనకు. ఇంకొకసారి దాడి జరగాలి ఇక ఇది.